ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఐదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి, మీరు తిట్టుకున్నా సరే ఇలాగే జరగబోతోంది. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ Simha rasi వ్యక్తులకి. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. వీరిలో చాలామందికి రాజకీయ రంగంపై ఆసక్తి ఉంటుంది. రాజకీయ నాయకులుగా ఎదగాలనే తపనతో ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఐదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక మీరు తిట్టుకున్నా సరే ఇలాగే మీ యొక్క జీవితంలో జరుగుతుంది. చాలా కాలం నుండి మీరు మిత్రులుగా భావిస్తున్నటువంటి ఒక వ్యక్తి కారణంగా ఒక పెద్ద సమస్యలోకి నెట్టబడే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మరొక వ్యక్తితో గొడవ పడటం, ఇది కాస్త పోలీస్ కేసుల వరకు వెళ్లటం, పోలీసులతో వాగ్వాదం జరగటం, లేదా చాలా మంచి పరపతి ఉన్నటువంటి వ్యక్తులతో మీకు వీరి కారణంగా గొడవ జరగటం, ఇటువంటి పరిస్థితి మీకు ఉండబోతుంది. కాబట్టి సమస్యలను సృష్టించుకోకుండా పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. మీ యొక్క స్నేహితులకు సహాయం చేయటం మంచిదే, కానీ వారి కారణంగా మీరు గొడవల్లోకి తలదూర్చకండి. గొడవలను తగ్గించే ప్రయత్నం చేయండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే మిగిలిన అంశాలు కూడా మీకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి.
చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక వ్యాపార అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఈ అవకాశం కోసం చాలా రోజులుగా మీరు ఎదురు చూస్తారు. అయితే ఎటువంటి రిజల్ట్ రాలేదని మీరు నిరాశ నిస్పృహలకి లోనవుతున్నారు. అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. నిరుద్యోగ సమస్య తీరే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. చాలా కాలంగా నిరుద్యోగులుగా ఉన్నటువంటి వ్యక్తులకి మీకు మంచి ఉద్యోగ అవకాశం వచ్చే పరిస్థితులు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు మరొక ఆదాయ మార్గానికి సంబంధించి గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. అలాగే మీ కుటుంబ సభ్యుల కారణంగా మీరు బంధువులతో కూడా గొడవ పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. బంధాలను విచ్ఛిన్నం చేసుకోకుండా జాగ్రత్త పడండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఈ యొక్క సింహరాశి వ్యక్తులు చాలా రోజులుగా ఒక వ్యక్తి దగ్గర అప్పు చేసి ఆ యొక్క అప్పును ఏ విధంగా తీర్చాలో అని బాధపడుతున్నట్లయితే మీకొక మార్గం కనిపించబోతుంది. అలాగే వసూలు కాని డబ్బులు వసూలయ్యే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. లోన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే జీవిత భాగస్వామితో మీకున్నటువంటి విభేదాలను తొలగించుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను అందిస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.